అది ఎందుకు రికార్డ్ అవ్వట్లేదని నేను షాక్ అయినాను. చెప్పంటే ఏమన్నా నిజంగానే ఏదైనా పవర్ ఉందేమో అందుకని రికార్డ్ అవ్వట్లేదు అనుకని కాదు, అది నైట్ విజన్ అంటే హ్యాండ్ నైట్ విజన్ ఉంది కదా, అది ఓకే, అది ఇండివిజువల్గానే సెల్ఫ్ రికార్డ్ అయిపోద్ది.
నాకు చూ నేను చూసాను బ్రో, చూసాను కానీ ఇప్పుడు అక్కడ ఉంది కదా మనం అనుకున్నాం, ఆ చెట్టు దగ్గర నుంచి వెళ్ళినట్టు కనిపించింది.
కానీ అది కింద పెట్టేది మాత్రం వైఫై కనెక్షన్ కావాలి. ఈ రూట్లో మనం తిరుగుతున్నాం.
ఆ లాస్ట్లోనే నాకు షాడో కనిపించింది. కానీ తర్వాత నాకు ఏం అర్థం కాలేదు. నేను అన్న చెప్పిన నిజంగా ఏమన్నా మా ఇది చాలా రోజులైంది కదా వచ్చి నువ్వు నన్ను షూట్ చేస్తా ఎందుకు? కాదు చెప్పేది
నా కామెడీ కాదు చెప్పేది నిజంగా. ఎవరు సత్యం చెప్తున్నా ఎన్ని ఉంది పక్క
రాని
ఏమైంది? తిరుగుతున్నాం.
డోర్ తీయను ఫస్ట్
ఏమైంది? ఏమైంది? ఏమైంది తమ్ముడు?
ఎవరు అరిచి లోపల ఎవరు అరిచినారు?
లోపల
లోపల నువ్వు వచ్చినా నువ్వు వచ్చిన తర్వాత కూర్చున్నావు అని చెప్పి ఆడ పెట్టిన ఎవరు అరుస్తా ఒక్కసారి ఎవరు అరిస్తే మా పైన వచ్చాడట. ఉన్నట్టుగా శబ్దం వచ్చింది, పరిగెత్తి వచ్చాడు.
పాప నీళ్ళు తాగు ఫస్ట్, నీళ్ళు తీసుకో, నీళ్ళు తాగు, వాటర్ తాగు. ఏమైంది రే? ఏమైంది ఉదయ్?
మామూలు శబ్దం కాదు వచ్చిందా? వెనకాల పరిగెత్తా
ఏమైంది? ఏమైంది ఉదయ్?
బాబాయ్.
అది ఒక అరుపు, మామూలు మనుషులు మనుషులు మామూలు శబ్దం కాదు వచ్చిందే.
ఏమైంది?
వెనకాల పరిగెత్తే వచ్చింది గనమల్లా. ఎవరో మొత్తానికి ఎవరో ఉన్నారు. అది ఒక అరుపు, మామూలు మనుషులు మనుషులు అరుపు అన్నా.
ఎక్కడ దూరం బైక్ పోతుంది వేరే రూట్లో, అది ఉంటుంది.
నిజంగా గొంతుకు వాయిస్ ఎలా వస్తుంది? గొంతులోంచి వాయిస్ ఎలా వస్తుంది? అలా పెద్దగా అరుపు బాబాయ్.
ఇప్పుడు నేను కూడా ఉన్నా కదరా, ఎవరు లేరు కదా ఆడ.
మనం మనం అడిగాను ఎటకరం కాదు,
అవుతాము నిజంగానా? ఏమైంది?
మనమైతే నడిచి మాత్రం బాబాలే, కారులో పోదాం.
అడిగా
సాహసాలు మాత్రం ఇప్పుడు వద్దు. అది ఏందో నువ్వు ఉన్నప్పుడు ఏం జరగట్లేదు, మేము ఉన్నప్పుడు ఏందో నా దరిద్రం కాబట్టి.
అంత డేంజర్గా ఉందా?
మాకే కనిపిస్తుంది ఏంటి నాకు అర్థం కాలేదు.
ఏ
కనబడేది పక్కన పెట్టినా అన్న అరుపు మాత్రం మనుషులు అరిస్తే మాత్రం మాకు మనుషులు అరిస్తే తేడా లేదా? ఎట్టొచ్చింది చెప్పాను శబ్దం, అది మనుషుల శబ్దం కాదునా గుండెతో. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఎట్ట కొట్టుకుంటారు చూడు కాంటే.
వాటర్ తాగు, వాటర్ తాగండి, వాటర్ తాగండి, వాటర్ తాగండి, పోయి చూద్దాం, వాటర్ తాగండి.
ఏంది మనవాడు పడిపోవాల్సింది ప్రాంతాడా.
నేను తీసుకురాలే అక్కడ, అది వదిలేసిన గోప్రో, గోప్రో వదిలేసిన అక్కడ.
వదిలేసినావా?
బాబాయ్
మనుషులు ఉన్నారా?
మనుషులైతే కాదు వాళ్ళు, మనుషులైతే అరుపులు తెలుసలా నా ఏందో నా అంటే మాంత్రికులు అంటే అమ్మవారి కాడ సౌండ్లు వస్తాయి చూడు, ఆ సౌండ్ వినపడినాయి ఉన్నట్టుగా. ఆ నుంచి పరిగిస్తే అక్కడికి వచ్చి తేలింది.
మనం నిలబడేది కూడా రాంగ్ స్టెప్ అనుకుంటా ఇది ఈ ప్లేస్.
ఏమో ఏమో దాటింపులు పెట్టేట్టు ఏమో తెలియదు.
అంటే ఒక అంటే ఏమన్నా ఆడవాళ్ళు పిలిచినట్టు కానీ బెదిరించినట్టు కానీ ఏ రకంగా వచ్చింది సౌండ్? రికార్డ్ అయిందా?
కన్ఫర్మ్ రికార్డ్ అయింది. రెండు రెండు ఆన్లో ఉన్నాయి.
కెమెరాలు ఆన్లో ఉన్నాయి కదా. దా తమ్ముడు పోదాం డోరేసి.
అన్నా వద్దునా, ఆడ ఒక్క ఈ ఒక్కరంత ఏమవుతుంది, డీజిల్ అయిపోతుందా? నడుచుకుంటూ పోదాం, నడుచుకుంటూ పోదాం.
సరే మనం ఈ రోడ్లో పోతేనే కదా మనకి ఏదైనా ఎఫెక్ట్.
నేను దారిలో పోదాం, దారిలో పోదాం. నువ్వు నువ్వు నొప్పిగా గమ్మున ఆయన
నాకు ఇంటికి వెళ్ళిపోదాం,
ఇంటికా?
నేను రాలేను.
ఎక్కువ సరే ఇంటికే పోదాం. ఎక్కువ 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 ఏం కాదు, ఏదో కెమెరా పట్టుకో దా.
నువ్వు ఉన్నప్పుడు శబ్దం ఉన్నప్పుడు వస్తుంది. నా ఫోన్ అక్కడ పడిపోయింది.
గైస్ ఈ ఫోన్ ఇక్కడ ఉంది కదా, దీనికోసమే వచ్చింది నేను. ఇప్పుడు అయితే పన్నెండు, ఎందుకు టెన్షన్ పడతారు? ఏదో గైస్ పన్నెండు అవుతా.
ఏంది పన్నెండు అయితే దయ్యాలు వస్తాయా లేకపోతే ఎవరైనా వస్తారా? నిజంగా నేను అబద్ధాలు కదా. ఆ నుంచి పరిగెత్తు మాకు అందువల్ల ఎవరో అరిచినారు నాడు గట్టిగా.
అరిచినారా? నేను కూడా ఇన్నే ఉన్నా కదా, నాకు
నీకు నిజం చెప్పినా వినబడింది వినబడలేదు.
నేను గ్రహించలే. నేను వీడియోలో ఏదో మాట్లాడుకుంటా ఉన్నా. అది కింద పెట్టేది మాత్రం వైఫై కనెక్షన్ కావాలి. ఈ రేట్లో మనం తిరుగుతున్నాం మనం తిరుగుతున్నాం. ఏమైంది ఏమైంది ఏమైంది?
నువ్వు ఇక్కడ దాకా వచ్చినావా? ఇక్కడ దాకా వచ్చుకొని సరే కూర్చున్నా అని చెప్పి కూర్చున్నా. ఆ మనిషి కానీ అంటే వెళ్ళిపోమని చెప్పి అన్ని అట్టా ఏమన్నా ఏంది విచిత్రం డిఫరెంట్గా వచ్చింది సౌండ్. ఆ నుంచి పరిగిస్తే ఇక్కడ తేలిన. ఆ మధ్యలో సీసా పులుకులు ఎంత ఉన్నాయి చెప్పనా?
లైట్లు వేసి చూస్తే
మధ్యలో ఇంత ఉన్నాయి గుడి సూదులుగా పడితే కాలు దాకా వెళ్ళిపోతుంది.
శీషాలా.
ఒక్కరా మిస్ ఎవరు
అందరూ ఏమంటారు ఈ చెట్ల మధ్యలోంచి ఏదో దిగుతుంది దూకుతుంది అంటున్నారు.
అన్నా కారు ఆపంగానే ఆ చెట్ల మధ్యలోంచి చెప్పినట్టే వచ్చింది ఎవరు. మధ్యలోంచి రాగానే ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఆడ కూర్చోబెట్టంగానే రూమ్లోంచి ఎవరు అరిచినారు.
వాయిస్ అట్ట లేడీ లేడీ కాదు బాయ్స్ కాదు,
ఓకే ఓకే ఇప్పుడు అర్థమవుతా ఇప్పుడు నా ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఆ అరుపును బట్టి ఇక్కడ ఉండేవాళ్ళు ఇల్లు కట్టుకోవట్లేదా?
ఎట్టో తెలియదు. అయితే మొత్తానికి అరుపు మాత్రం చూశాను.
సరే అరుపు ఏంది మనం మనం చూడగలుగుతామా మన వాళ్ళు అయితే?
యా మాకేం తెలుసు, ఆ నుంచి వచ్చిన అదొకటి చూడొచ్చు.
మీరు ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చేసినారు?
చిన్నరపు కాదన్నయ్య బాబా, అది చాలా బాబాయ్.
పిచ్చో
ఏది ఎలా అనుకున్నాం పక్క అది ఎక్కడి నుంచో వచ్చింది, కానీ మా ఇద్దరు పక్కన ఇప్పుడు మేము ఇద్దరం ఉన్నాం కదా అక్కడ, ఏదో మూడో మనిషి మూడో మనిషి పక్కన ఉన్నట్టు ఎలా ఉంటుంది, పక్కన ఉండి అరిస్తే అలా చెవుల్లో ఒకేసారి గల్లు అన్నదన్న.
అన్ని ప్లేస్లు పోయినా కానీ డిఫరెంట్గా
ఏమన్నా పిచ్చోడు గిచ్చోడు ఉన్నాడా?
పిచ్చోడు వస్తే ఏమన్నా నత్తి నత్తిగా మాట్లాడతాడు, ఏమన్నా మాట్లాడతాడు.
పిచ్చులైతే పోనీ కనిపిస్తే
మాట్లాడతాడా కొంచెం అన్నా?
పిచ్చోడు అయితే కాదు.
రాళ్ళతో ఏమైనా కొట్టినారా?
అసలు సౌండ్ గాను పిలిచినట్టు కాదునా, ఏందో మనుషుల్ని భయపెడితే అట్లా సౌండ్ ఆ శబ్దం వచ్చింది. ఒక్కసారి తారు వేసుకున్నాడు బా చూడు, నీకు అర్థమవుతుంది. ఎలా ఉన్నారా లేదు.
మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి, పోయి కెమెరాలు తీసుకుందాం. సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది నాకు చెప్పండి చాలు, వచ్చేద్దాం.
సరే
బండిలో వద్దు.
బండిలోనే పోదాం.
ఏ నడుచుకుంటా పోదాం.
నడుచుకుంటూ రాలేమని బండ్లు వెళ్దామని, నువ్వు లేకుండా మేము అసలు రాయలేము అసలు.
అది ఏందో కానీ మేము ఉన్నప్పుడే కనబడుతుంది. ఆ ఎవరో అన్న ఏడుకు వచ్చేసిన
ఏ నువ్వు కొట్టినావా ఏదన్నా?
నేనే కెమెరా చూసావా, నేను రెండు చేతులు ఇక్కడ పెట్టి పట్టుకుని ఉన్నాను.
అన్నా, రెండు చేతులు ఏడే ఉన్నాయన్నా, దేవుడు సత్యంగా రెండు చేతులు ఏడే ఉన్నాయి.
ఇలా చూ
అన్నా ఏడుకు వచ్చేసాను
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
ఎవరు? ఏది ఎక్కడ
ఇక్కడ చూడని అక్కడ అది చేతి
సౌండ్ వచ్చింది? ఇక్కడే కదా. ఏ చేతి?
నా, ఏడుకు వచ్చిపోయినారు ఎవరో.
ఇది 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 ఇదే కదా.
అదేనే.
నా మనుషులు చెయ్యి అయితే కాదునా, ఈ మనుషులు చెయ్యి కాదునా,
ఇదే ఇంకా కార్ వేసుకొని పోదామా?
కాదు ఆ కారు.
వీళ్ళు ఎవరు చచ్చిపోతారు మన పైన. Hello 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 cone shoot shoot మజే. అబ్బా
ఇది మనిషి ప్లేస్ కాదు నాడా.
బండి దగ్గరకు వచ్చి బండి కొట్టారంటే ఏమనుకోవాలని అర్థం కావట్లేదు. మన బయట ఉంటే ఇంకా డేంజర్ అని బండ్లు వేసి వెనక్కి వెళ్ళిపోవడం బెటర్.
రానా ఎక్కు.
నిజానే చెప్తున్నాను. అది లోపల మనం ముగ్గురు
నిజంగా
ఏంది
ఉన్నాం. పోనీ మీ ఇద్దరం ఏదనుకోవచ్చు. నువ్వు చూసావు కదా ఇప్పుడు ఇక్కడ చూసా సౌండ్ వచ్చి చూసావా అదా?
ఇప్పుడు శబ్దం వచ్చిందా?
చూసి
పోనీ మీ ఇద్దరు ఉన్నాయి నవ్వుతాయటని అంత కూడా జరిగి అప్పుడు వచ్చాను, అప్పుడు ఒకలా ఉన్నా, ఇప్పుడు కూడా ఒకలా ఉన్నా అని ఏదేటో అర్థం కాదు మరి ఏటో.
పద పద, ఏం కాదు. నా బండిని నా హల్క్ని కొట్టేంత దమ్ము ఇప్పుడు ముద్ద రే. ఎందుకంటే నువ్వు నువ్వేమన్నా ఫస్ట్ నువ్వు కొట్టేవేమో అనుకున్నా, కానీ బయట నుంచి ఆ మార్కింగ్ చూసాక నాకు అర్థమవుతుంది బయట నుంచి కొట్టినారు ఎవరు.
బయట
సైకో కాదు, మనం కార్లో ఉన్నాం, లైట్లు కూడా వేస్తా ఉన్నాం, ఎప్పుడైనా వస్తామని భయమే ఉంటుంది. ఓకే అదా చూద్దాం. నైట్ విజన్ అది అది ఆడ పెట్టినారు.
అన్నీ ఆడబెట్టేసి చేసిన, అన్నీ ఆడబెట్టేసి చేసిన.
వదిలేసేసి
సరే బండి ఈడ పెట్టేసి పోదామా?
వద్దని అక్కడ ఆగి అక్కడికి వెళ్ళనిచ్చానే.
ఆడికి వెళ్ళిపోదాం పని పోతుంది.
ఏముంది మీకు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు?
ఇప్పుడు చూసావు కదా నేను. ఇప్పుడు ఇంకా సౌండ్ వచ్చింది అక్కడ అయితే గట్టిగా ఏదో మనిషి వచ్చింది. ఏటో అర్థం కాదు, మనిషి దేమో ఏం అర్థం కావట్లేదు.
అక్క ఏందో ఉందా ఏందో
మా వచ్చిన రోజు ఇచ్చేస్తున్నారు బాబు.
ఒక్క ఏదో ఉందంటావా
అక్క ఇంట్లో శబ్దం వచ్చింది.
ఆ ఇంట్లోనా? ఉండు, బండి ఆఫ్ చేయొద్దు, మీరు రెడీగా ఉండండి, ఏమైనా దేనికైనా రెడీ అని. ఓకే బండి స్టార్టింగ్లోనే ఉంది, కూర్చోండి చూస్తా. లైట్ ఇది అన్నీ ఆడ పెట్టేసినారా?
ఇది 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 ఒకటి ఉంది.
సరే సరే ఉండి జాగ్రత్త, ఓకేనా?
డోర్.
గైస్ ఏం చేద్దాం? సో ఇక్కడ ఇది పారేసినారు. ఓకే.
పురుగుల సౌండ్లు వస్తున్నాయి. పురుగులు ఏమన్నా వీళ్ళు ఇంకేదైనా అనుకున్నారా? పెట్టుకో. ఏం లేదు ఆడ, ఎవరు ఉన్నారు ఆడ? ఇప్పుడు చూడు, ఈయనే కూర్చొని నేను నైట్ విజన్ ఆపరేట్ చేస్తా.
ఒక్క మాట
ఎందుకు టెన్షన్ పడతారు? ఏమైంది ఉదయ్?
ఫస్ట్ ఫస్ట్ గొంతు కుర్రాడలేదని ఫస్ట్ రోజు కూడా ఫస్ట్ రోజు వచ్చిన వెంటనే చదవాలి చేస్తాను.
సరే సరే, నాది ఐఫోన్ ఉందిలే, కనెక్ట్ అవుతుంది.
అమ్మా ఏం చేస్తున్నావు బ్రో?
ఇటు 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 గైస్.
ఏం రికార్డ్ చేస్తున్నాను అమ్మా?
సరే, మీరు కార్ నుంచి దిగున్నాయి. ఇప్పుడు దీంట్లోంచి మనం చేసుకోవచ్చు, ఎందుకంటే రెండు ఫోన్లు ఇక్కడనే ఉన్నాయి, కనెక్ట్ చేయొచ్చు. కింద ఏం జరుగుతుందని తెలుస్తుంది. తీసి కూడా తీసేసిన పట్టుకో, ఏం కాదులే. నిజంగా విన్నారా మీరు? లక్కీ పర్సన్స్ రా. ఇప్పుడు లైట్ ఆఫ్ చేసి, నో ప్రాబ్లం.
నైట్ వర్షన్ పెట్టుకో. లైట్ ఆపు.
ఆపేసి, బండ కూడా ఆపేసి, నో ప్రాబ్లం. ఈ ఇంట్లో వచ్చిందా?
యువతల ఇంట్లో వచ్చింది.
యా, అది ఉండేది అక్కడేలే. ఈ వేరే ఇల్లు, ఇప్పుడు మన ఎదురుగా ఉండే ఇల్లు ఇది.
అది కాదు, అవతల ఇంట్లో వచ్చింది. ఈ పక్క ఉండే ఇంట్లో. అది
నాకేం కనిపించట్లేదు, ఏంట్లో వచ్చింది చెప్పడానికి.
అదే
నీకేం కనిపించట్లేదా?
భూతద్దాలు పెట్టుకో.
ఇదో
మనకు వద్దులే ఇప్పుడు.
ఇది ఆ చెట్టు. ఓకే,
ఫస్ట్ సార్ కనబడింది.
అది రికార్డ్ అవుతుందా?
అవుతుంది.
ఓకే, ఇది ఆ చెట్టు. నీకు ఫస్ట్ కనపడిందా లాస్ట్లో కనపడిందా నాకు తెలియదు. ఇది అక్కడి నుంచి దిగుతుందంట. ఆడ ఎండిపోయిన చెట్టు ఉంది చూసినావా?
ఏదని ఎందుకే నాకు ఏం చెప్పకుండా తీసుకొచ్చావు స్టోరీ గీరీ ఏమి.
అది చెప్తా. ఈ ఎండిపోయిన చెట్టు కాడి నుంచి ఈడికి ఎక్కడికి అదా ఈ ఈడుంది కదా, ఆడ నుంచి అరిస్తే ఈ ఇంట్లో పనిచేసే వాళ్ళు భయపడేవాళ్ళంట మధ్యాహ్నం టైంలో.
ఆ పాప కాల్లో చెప్పింది అండ్ ఇక్కడ పనిచేసే వాళ్ళు చెప్పింది, వీళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నేను విన్న సౌండ్, మూడుని బట్టి నాకు ఒకటైతే అర్థమైంది, సంథింగ్ ఏదో ఇక్కడ ఉంది, అదైతే ఆత్మ అయితే కాదు. ఓకే, ఏదో పవర్ ఎనర్జీ ఉంది. అది అది కాక నా బండిని బోర్డ్ అని కొట్టింది కదా, ఆ సౌండ్ విన్నప్పుడు నాకు కూడా అంటే సమ్ అన్నట్టు ఏదో కొంచెం థ్రిల్ ఫీల్ అయ్యాను.
ఇంకేది మీరు కొట్టింది చేసింది తిట్టింది అన్నారు. ఏమి అనలేదే. మీ గురువుగారు చెప్పింది ఏంది చెప్పు. ఆ నిమ్మకాయలు అని
అండ్ మళ్ళీ అలాగే యాజ్ it is జరుగుతుందని నేను అసలు
ఏం చేయాలి దాన్ని?
అది నిమ్మకాయలు చెప్పినాడు కదా, ఏంది మళ్ళీ నువ్వు చెప్పిందంతా అది ఇది ఎవరు రాలేదు అది ఇది అని చెప్పాను.
ఊహించలేదు. చూడండి ఇప్పుడు మీకు తెలుస్తుంది.
మళ్ళీ ఫోన్ చేసి అడిగితే మా నిమ్మకాయలు కాదు చెప్పింది, నిమ్మకాయలు కాదు, మీకు ధైర్యం ఉంటే ఆ పని నేను చెప్పిన పని చేయండి అని చెప్పి అన్నాడు.
మళ్ళీ నిమ్మకాయలు పెట్టమన్నాడా?
సరే మళ్ళీ ధైర్యం ఎందుకు లేదు నువ్వే.
ఆయన చే ఆయన చెప్పింది మనం చేసినాం, ఆయన ఏం కాలేదు కదా.
ఇప్పుడు పక్కా చెప్పినాడు. ఏమని చెప్పినాడు అంటే
సరే దిగిపోయి పెట్టుకో అయితే.
ఏంది
నిమ్మకాయలు
నిమ్మకాయలు పెట్టమన్నాడు, ఏం పెట్ట?
ఆయన ఏమని ఇప్పుడు చెప్పాను, బా భారీ డైలాగ్ ఇచ్చినాడు నాకు, మళ్ళీ చేయకూడదని ఇప్పుడు ఇచ్చినాడు. ఏందో మీకు ధైర్యం ఉంటే చుట్టూ రౌండ్ గీసి సర్కిల్ లాగా రౌండ్ గీసిన తర్వాత ఏం చెప్పినాడు చెప్పాను, చుట్టూ అంటే
ఏ ఇదేంది చూడు, ఇక్కడ ఏందో ఉంది.
ఎవరో ఉన్నారు నా కిటికీ కాడ
కళ్ళు కనపడుతున్నదా? మనిషి ఉంటాడు లోపల, కళ్ళ మాదిరి ఉంది కదా.
ఎవరో పక్క ఉన్నారు. మన లోపల బాగాలేదు ఇంకా మనం ఎప్పుడెప్పుడు వస్తాం కొట్టేది అనుకున్నాడు ఎట్ట
మరి ఊరికే మీరు అరిసింది చేసింది
నా అరుపుగా నెట్టని చెప్పానా భయంకరం.
నువ్వు మిస్కాల్ చేసుకో మనకి రాని బయటికి వెళ్ళిపోయినాడా? లేకపోతే మిమ్మల్ని కొట్టి?
మమ్మల్ని కొట్టరు
అదే మిమ్మల్ని కొట్టలేదు, మిమ్మల్ని అది ఏం చేసినాడు ఏం చేసినాడు మళ్ళీ కొట్టకుండా? ఏంది మళ్ళీ ఏంది పని? ఏ లైట్ లైట్ ఏ లైట్ ఇటు నుంచి వచ్చింది కెమెరా అంది.
దగ్గర ఇప్పుడు ఇప్పుడు లేదు.
రే నీ తిక్కే ఎందుకు వస్తుంది సౌండ్?
నాకు అర్థం కాదు.
ఏం మమ్మల్ని ఏం భయపిస్తున్నాను, నువ్వేం కొడుతున్నాను?
ఏ నాకు దూరటి
ఉదయ్ సీరియస్గా చెప్పు.
నేను కొట్టట్లేదని. సరే కెమెరా పట్టుకో చెప్తాను. నాకు నన్నే ఫోకస్ చేద్దాం అంతటి. నేను అలా కూర్చుంటాను సరేనా? కామెడీ కాదని నేనేం నేను పరిగెట్టి వచ్చినప్పుడు ఎలా వచ్చాను, పోనీ కామెడీ ఏమైనా చేసానా? వచ్చడిపోతున్నాను.
కూర్చో.
ఎవరైనా కొడితే ఫింగర్ ప్రింట్స్ పడుతుంది. టచ్ మళ్ళీ ఈడే పడింది. అబ్బా కరెక్ట్ పడుతుంది. ఏ దిగు, ఆ లైట్లే ఆడ కళ్ళు కళ్ళు ఎవరు చూసినాం కదా, చూసాం. దా దిగు దిగు, కెమెరా తీసుకో. భయపడతా ఈడనే కూర్చుంటే తెల్లారుతుంది మనకు. ఉదయ్ ఏం లేదురా, సరే నమ్మినారా, నువ్వు కొట్టలేదురా.
అన్నీ అన్నీ మనకే కనబడుతుంది. ఏంటంటే అన్నీ మాకే కనబడుతున్నాయి ఈరోజు.
దా ఉదయ్, ఏం కాదురా, దా
వస్తాను వస్తా వస్తానని ఫ్యాన్ జారిపోయి మొత్తాన్ని తలపోటు.
అది తీసుకో, నైట్ విజన్ వద్దులే, అది పెట్టి గోప్రో సెవెన్ తీసుకో, పెట్టి ఇది ఆఫ్ చేసి. ఎవరు ఉన్నారు, రాడు తీసుకున్నది. ఓకే పట్టుకో పట్టుకోమ్మా, పట్టుకో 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 పట్టుకో, ఏం కాదులే, టెన్షన్ అయిపోతుంది. కీసి ఆడ పెట్టా. నువ్వు ఆన్ చేసుకోండి కెమెరా, రాడు కెమెరా ఆన్లో పెట్టుకో. రెండు కెమెరాలు ఎన్ని ఉన్నాయి. Okay let's go, ఏమవ్వదు. దా ఇటు దా, ఆన్ చేసుకో.
ఇది ఏటని ఎలా వస్తుంది
అంతేలే, హైలైట్. పిలవండి
ఏమని
ఎవరన్నా అంటే రమ్మను.
ఏడే సౌండ్ వచ్చింది. ఏడు మేము ఏడు కూర్చొని
మేము ఎక్కడ ఇక్కడ
ఇది చూడు ఎన్ని బీర్ బాటిల్
ఏడు
ఇవన్నీ ఎక్కడ వదిలేసాం, ఇగో ఇక్కడ వదిలేసాం.
బదులు. ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఉదయ్ కార్లో పోయి ఉండు, ఈయనే ఉండండి.
ఉండమంటున్నాను
ఏ ఏమైంది? వచ్చేస్తారు.
పొద్దున్నే తిన్నా స్ట్రోక్ రాదు.
అప్పుడు కూడా అదే ఫోన్ మర్చిపోయినా, ఇప్పుడు కూడా అదే ఫోన్ మర్చిపోయినా కదా. ఏ అంత భయపడతారు?
వస్తున్నాను. Thank you.
పిలువు.
నేను పిల్ల కష్టం.
హలో, పట్టుకోండి, ఇది కూడా పట్టుకో, ఇది పట్టుకో, అది ఇచ్చి రాడ్డి. ఏ ఉండండి, ఒక్కడిని వస్తాను వచ్చేసి. ఏ
నా ఎవరో ఉన్నారు, ఎవరో పక్కా ఉన్నారు నాడు. పాన తొందరగా
ఏమైంది?
పానా, ఇక్కడ ఉండకూడదు, నాకు అనిపించేసింది. పాను ఇంకా ఇంక పా, ఇక్కడ ఉండకూడదు.
కనిపించిందా?
ఎక్కు తొందరగా అంటుంటే,
ఆగే పెట్టు.
ఎక్కు అంటుంటే తొందరగా.
బేసిక్ సెన్స్లే.